పని ఏంటి?
ఎవరైనా కావాలని చేస్తున్నారా? లేకపోతే అమ్మాయి చేసింది అనుకోవచ్చా?
డబ్బు కోసం బరి తెగిస్తున్నారు అంతే. ఒకరు పగడగొట్టాలంటే ముగ్గురు కలిపి పడగొడుతున్నారు అంతే.
ఆ!
అది
ఇప్పుడు harshasai జీవితం స్మాషేనా అన్న?
మాస్ ఏముంది, మనం అందరం అనుకొని హర్షసాయి తప్పు ఉందనుకో హర్షసాయిని శిక్షిద్దాం, ఆమె తప్పు ఉందనుకో అడ్డ రోడ్డుగా రోడ్డు మీద అడ్డంగా నరికేద్దాం.
హ్మ్. ఆ! చాలా న్యూస్ ఛానెల్‌లు కూడా harshasai గురించి బాగా న్యూస్ చేసేస్తున్నారు.
తప్పు ఏముంది, టీఆర్పీ రేటింగ్ కోసం వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, సవాళ్ళ మీద పేలాలు ఏరుకొని తింటున్నారు.
ఆ! హ్మ్.
ఈ TV9 వాడే కాదు, ఎవడన్నా ఎన్టీవీ వాడే కాదు, ఈటీవీ వాడే కాదు, జెమినీ టీవీ ఎవడన్నా సరే సవాళ్ళ మీద పేలాలు ఏరుకుని తిని ఎదవలే.
ఆ!
ఇంక్లూడెడ్ సుమన్ టీవీ వాడు మరీ బోకు, నంబర్ 1 బోకు.
హ్మ్.
ఆ ఛానల్ చూసి వాడు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, సుమన్ టీవీని చూసి మోసపోకండి.
హ్మ్.
అది
ఓకే అండి.
Thank you.
harshasai మంచోడే అంటారా?
అన్న, నేను మంచోడిని అంటే నాకు నేను మంచోడిని, కానీ నేను పెద్ద బోకుని.
ఆ! అంటే ఈ ఈ కంటెంట్ రాకముందు harshasai ఎలాంటి వ్యక్తి అన్న?
అంటే harshasai కంటెంట్ రాకముందు కూడా, అంటే harshasai నేను ఎప్పుడు పట్టించుకోలేదు ఈ కంటెంట్ వచ్చింది. కానీ harshasai ఏం చేస్తున్నాడంటే 100 రూపాయలు వచ్చిందనుకో 30 రూపాయలు 20 రూపాయలు ఖర్చు పెడుతున్నాడు.
హ్మ్. ఆ!
అలా మనం ఖర్చు పెట్టలేం కదా.
అవును.
ఇప్పుడు నాకు 1000 వచ్చిందనుకో 1900 ఇంటికాడ ఇచ్చి 100 రూపాయలు నేను ఖర్చు పెట్టుకున్నాను.
హ్మ్.
కానీ అతను ఏం చేస్తున్నాడు, 100 వస్తే 30 రూపాయలు ఖర్చు పెట్టి 70 రూపాయలు ఇంటికాడ సేవింగ్ చేసుకోవాలి.
హ్మ్.
అతను ఫ్యూచర్ ప్లానింగ్ చేసుకోవాలి కదా.
హ్మ్.
అంతేగాని మొత్తం అంతా దీనికి ఇచ్చేవాలంటే ఎక్కడ ఇస్తాడు?
ఆ డబ్బులు కూడా మొత్తం బెట్టింగ్ డబ్బులే అని అంటున్నారు. బెట్టింగ్ డబ్బులే పంచిండు.
Betting apps మీద సంపాదించి పెడతాడు ఆయన వల్ల బ్యాడ్ అవుతుంది
ఏం పంచిండు ఆయన బెట్టింగ్ డబ్బుల వల్లే.
Okay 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 betting apps కి ప్రమోషన్ ఇస్తానని చెప్తున్నారు.
బయట.
ఆ!
షారుఖ్ ఖాన్ ఉన్నాడు, అమితాబ్ బచ్చన్ ఉన్నాడు.
అవును. అవును.
విమల్ ప్యాకెట్ ఎవరు తినకూడదని చెప్పి నిషేధిస్తున్నారు.
అవును.
వీళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు ఇస్తున్నారు, వీళ్ళు విమల్ ప్యాకెట్కి ఇస్తుంటే ఎందుకు ఇస్తున్నారు
ఐపీఎల్ లో కనబడుతుంది.
హ్మ్.
యాడ్, ఎందుకు తీసుకుంటున్నారు మీరు చెప్పండి.
హ్మ్. హ్మ్.
ఇది పాయింటే.
అవును.
మరి ఇది వీళ్ళని కూడా ట్రోల్ చేయాలి కదా.
అవును.
సచిన్ ఉన్నాడు, ధోని ఉన్నాడు, మహేష్ బాబు ఉన్నాడు, విజయ్ దేవరకొండ ఉన్నాడు, రామ్ చరణ్ ఉన్నాడు. వీళ్ళందరూ హీరోలే, స్టార్ హీరోలే.
హ్మ్.
వాళ్ళ సినిమా అంటే బట్టలు చింపుకొని వెళ్ళిపోతాం మనకు దోలెక్కి.
హ్మ్. అవును.
కానీ వాళ్ళు ఇచ్చేటి ముందు బాటిల్కి ఇస్తాడు విరాట్ కోహ్లీ. సచిన్ ఉన్నాడు, ఎంహెచ్ చాయిస్ తాగండి మీకు ఎనర్జీ బాగా వస్తుంది అంటాడు. డిన్వేర్ స్ప్రే కొట్టాను, డిన్వేర్ స్ప్రే కొడితే ఏదో చూపిస్తున్నాడు. ఇవన్నీ అవసరమా?
హ్మ్.
అడ్వర్టైజ్మెంట్ ఎంత ఇవ్వాలి అంత ఇస్తలేదు, అంతకు మించి ఎక్కువ ఇస్తున్నారు. ఇవన్నీ మరి ఈ డబ్బు అంతా ఏంటి మరి?
ఓకే.
డిన్వేర్ స్ప్రేకి 350 కోట్లు తీసుకుంటున్నాడు 4 సంవత్సరాలకి మహేష్ బాబు.
హ్మ్.
మరి దాన్ని ఎందుకు ట్రోల్ చేస్తలేదు?
హర్ష
ఎవడ సంపాదన ఆడిది తప్పది.
ఓకే.
ఎవడన్నా ఎలాగన్నా సంపాదించవచ్చు, రెండు తప్ప. ఈ ఆడదానిలాగా లంజితనం, మొగోళ్ళ దొంగతనం కాకన్నా ఈ రెండు తప్ప ఏదన్నా చేసి బతకొచ్చు.
హ్మ్. ఓకే అండి.
ఆడు యాడ్లు చేసుకుంటాడు, అది నువ్వు తోలా.
Thank you.
ఇప్పుడు మద్యపాన నిషేధం అంటున్నారు, మద్యం తాగకూడదని హీరోలే చెప్తున్నారు. అలా తాగుతారు 90 ప్యాకేజ్ కాబట్టి. అని ఓవర్ గా తాగేసి రోడ్ల మీద పడిపోతాం, మన పరువు పోద్ది. ఎంత తీసుకోవాలి అంత తీసుకోవాలి ఏదన్నా.
ఓకే.
దాన్ని బట్టి మన జీవితం మనం నడిపించుకుంటే బాగుంటది. అంతేగాని ఎవడో ఏదో చెప్పాడు కదా మనం తిన్నాం అనుకో మనం పోతాం. అది దాన్ని బట్టి మనం చూసుకొని మాట్లాడుకోవాలి.
Thank you అన్న.
Thank you అండి.
అది.
Thank you. ఏందన్నా?